Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆరు గ్యారంటీ పథకాలకు సంబంధించి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ విడుదల చేసింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక తప్పనిసరిగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ఆరు పథకాలకు అప్లై చేసుకోవడానికి అర్హులని చెప్పింది. ఇక చాలామంది రేషన్ కార్డు లేనివారు, అలాగే అద్దె ఇళ్లలో ఉన్నవారు, కరెంటు మీటర్లు లేని వారందరికీ కూడా మనకు శుభవార్త అయితే తీసుకొచ్చింది. ఇక కొత్త రేషన్ కార్డుకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి అప్లికేషన్ అయితే విడుదల చేసింది. ఈ అప్లికేషన్ ఎక్కడ దొరుకుతుంది, ఈ అప్లికేషన్ ఎలా నింపాలి, ఎక్కడ ఇవ్వాలి అనే వివరాలన్నీ కూడా పూర్తి సమాచారాన్ని వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. ఇక తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసినటువంటి కొత్త రేషన్ కార్డు కొరకు దరఖాస్తు అనమాట. ఇక్కడ చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన రేషన్ కార్డు దరఖాస్తు కొరకు కుటుంబ వివరాలను ఇచ్చారు. ఇక్కడ చూస్తే ముందుగా ఇక్కడ మీ యొక్క ఫోటో అనేది అతికించాలండి. ఎవరైతే మహిళ ఉంటారో ఆ మహిళ పేరు మీదే కార్డు కోసం అప్లై చేసుకోండి. తప్పకుండా మీకు ఈ విధంగా చేయాలి. ఇక్కడ మహిళ ఎవరైతే ఉన్నారో మీ కుటుంబంలో వారి యొక్క ఫోటో అనేది అతికించాలి. ఇక దరఖాస్తుదారు వివరాలు అయితే మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు అయితే రాయాలి. ఇక లింగం అంటే పురుషుల స్త్రీల రాయాలి. కులం అయితే ఏ కులం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అనేది రాయాలి. ఇక పుట్టిన తేదీ అనేది రాయాలి. ఆధార్ నెంబర్ అనేది రాయాలి. ఫోన్ నెంబర్ అనేది రాయాలి. ఇక ఏం పని చేస్తారంటే కూలి పని చేస్తారా, వ్యవసాయ కూలీనా, ఈ కూలీ అనేసి అక్కడ వృత్తి అనేది ఏం చేస్తారనేది రాయాలి. ఇక మీ కుటుంబ సభ్యుల్లో ఎవరెవరు ఉన్నారు, మీ యొక్క భర్త పేరు, మీ యొక్క బిడ్డల పేర్లు అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. వారితో వారికి దరఖాస్తుదారు అంటే ఇంటి యజమానురాలతో ఏం సంబంధం అనేది రాయాలి. ఇక్కడ వాళ్ళు పురుషుల స్త్రీల రాయాలి. పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్ అనేది రాయాలి. ఇది ఇంపార్టెంట్ అనమాట. ఈ విధంగా అయిపోయినాక ఇక్కడ చిరునామా రాయాలి. ప్రస్తుతానికి మీరు ఎక్కడ ఉన్నారంటే మీ ఆధార్ కార్డులో ఏ అడ్రస్ ఉంటే ఆ అడ్రస్ అనేది మీరు ఇక్కడ రాయాలి. ఇది మీరు అందరూ కూడా గమనించుకోవాలి. ఈ అడ్రస్ అనేది రాసిన రాసేసి మీకు ఇప్పుడు ఏదైతే మీరు చేయి మనకు ఈ ఆరు గ్యారంటీ పథకాలకు సంబంధించి మీరు దరఖాస్తులు అనేటివి ఇస్తున్నారో అక్కడే ఈ దరఖాస్తు కూడా దొరుకుతుంది. ఈ దరఖాస్తు పూర్తిగా నింపేసి మీరు అక్కడే ఇచ్చినట్లయితే మీకు రేషన్ కార్డుకు సంబంధించి దరఖాస్తు రసీదు అనేది ఇస్తారు అధికారులు. ఈ దరఖాస్తు రసీదు అనేది మీరు భద్రంగా అంటే జాగ్రత్తగా పెట్టుకుంటే మీకు త్వరలోనే రేషన్ కార్డు అనేది వస్తుంది. ఈ రేషన్ కార్డు వచ్చిన తర్వాత మీరు మీరు కొత్త ఈ ఆరు గ్యారంటీ పథకాలకు అప్లై చేసుకోవచ్చు.